Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, బీజేపీ బిల్లులకు వైసీపీ పైనే వ్యతిరేకత చూపిస్తున్నప్పటికీ లోపల మాత్రం సపోర్ట్ చేస్తుంది అని అంటున్నారు సార్. అంటే బీజేపీ బిల్లులో అది వక్ఫ్ బిల్లు కానివ్వండి, లేకుంటే జమిలీ ఎన్నికల బిల్లు కానివ్వండి, వీటిపైన పైన ప్రెస్ మీట్లు పెట్టి వ్యతిరేకత చూపించేశారు. కానీ పార్లమెంట్లో వచ్చినప్పుడు మాత్రం సపోర్ట్ చేస్తాం, ఓటింగ్ వేస్తాం అన్నట్టుగానే వైసీపీ ప్రవర్తిస్తుందని, బీజేపీకి సరెండర్ అయిపోయిందని, కేసులకు భయపడే ఈ విధంగా చేస్తుందని చెప్పేసి కూడా అంటున్నారు సార్. దీనిపైన మీ ఒపీనియన్?
అంటే మనకి ఆంధ్రప్రదేశ్ నుంచి రెండు పార్టీలు ప్రధానంగా తెలుగుదేశం, వైసీపీ, ఈ రెండు కూడా గత పదేళ్ళ నుంచి మోడీకి సరెండర్ అయిన పార్టీలే. అందుకని ఉండవల్లి అని చెప్పాడు, అన్ని రాష్ట్రాలే కంటే కూడా బీజేపీ బలం ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువ ఉంది అని చెప్పాడు. ఎందుకంటే ఇరవై ఐదు ఎంపీలకి ఇరవై ఐదు బీజేపీ అకౌంట్లకే పోతాయి, ఎవరు గెలిచినా బీజేపీకి సపోర్ట్ చేస్తారు. తెలుగుదేశం ప్రతిపక్షంలో ఉన్న బీజేపీని సపోర్ట్ చేసింది, ఇప్పుడు తెలుగుదేశం కూటమిలో ఉంది కాబట్టి అనివార్యంగా బీజేపీని సపోర్ట్ చేస్తుంది. సేమ్ ప్రిన్సిపల్ వైసీపీ కూడా వర్తిస్తుంది. వైసీపీ ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలో ఉన్నా అక్కడ బీజేపీనే సపోర్ట్ చేసింది. దీనికి ప్రతిఫలంగా చంద్రబాబుకి యాంటీగా జగన్కి బీజేపీ సపోర్ట్ చేసింది. చివరికి చంద్రబాబుని జైల్లో పెట్టడానికి కూడా బీజేపీ జగన్కి అనుమతి ఇవ్వడమా లేకపోతే వాళ్లే ప్రెజర్ చేసి అరెస్ట్ చేయించారని ఇంకొక వాదన కూడా ఉంది. ఏదేమైనా జగన్కి అండగా బీజేపీ నిలబడింది. అలాగే జగన్ మీద దాదాపు ఇరవై కేసులు ఉంటే పదకొండేళ్లుగా జగన్ బెయిల్ మీద ఉండడానికి కారణం మోడీ జగన్తో ఉండడమే, ఇంకా వేరేదేం లేదు. అది ఒక రకంగా క్విడ్ ప్రోకో, నేను నీకు సపోర్ట్ చేస్తాను, నువ్వు నాకు సపోర్ట్ చేసుకో, నేను నీ వీపు గోకితే నువ్వు నా వీపు గోకు అన్న ఒక క్విడ్ ప్రోకోనే ఇక్కడ కనబడుతుంది. అది తెలుగుదేశం విషయంలో వాస్తవమే, జగన్ విషయంలో వాస్తవమే. ఇక్కడ ఏదో జగన్ ఒక్కడే బీజేపీతో కుమ్మక్కయ్యాడు, తెలుగుదేశం కాలేదా? తెలుగుదేశం కూడా అయింది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్ని విమర్శించారు తప్ప కేంద్రం నుంచి ఫండ్స్ రాలేదని ఉద్యమాలు చేయడం కానీ దీక్షలు చేయడం కానీ ఏవి చంద్రబాబు చేయలేదు కదా. ఎందుకంటే చంద్రబాబుకి భయం ఉంది. మరి చంద్రబాబు భయం లేకపోతే తన ఎంపీల్ని నలుగురిని అటు ఎందుకు పంపించాలి బీజేపీలకి? అట్లాగే జగన్కి భయం ఉంది. సో ఇద్దరు కూడా ఇక్కడ ఎన్ని బీరాలు పలికినా కేంద్రంతో పెట్టుకునే పరిస్థితిలో లేరు. ఎందుకంటే పెట్టుకున్న కేసీఆర్ కానీ, పెట్టుకున్న హేమంత్ సోరెన్ కానీ, పెట్టుకున్న కేజ్రీవాల్ కానీ ఏమయ్యారో అందరూ చూస్తున్నాం. ఎందుకంటే పెట్టుకుంటే నువ్వు జైలుకి పోతావు, మాతో ఉంటే మిమ్మల్ని చూసుకుంటాం అనేది మోడీకి మోడీ ప్రభుత్వాన్ని పాలసీ. అందుకని ఎవడు ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు జగన్ కన్విక్షన్ పడుతుంది అనుకో, అతను పొలిటికల్ కెరీర్ అంతమైపోతుంది. మనం లాలూ ప్రసాద్ యాదవ్ చూసాము, జయలలితది శశికళ చూసాము, ఇలా వీళ్ళ పొలిటికల్ కెరీర్స్ వాళ్ళ లైఫ్ రూయిన్ అయిపోయింది కదా. మరి అంత రూయిన్ అవ్వాలని చంద్రబాబు కోరుకోడు, జగన్ కోరుకోడు. ఇప్పుడు ఇక్కడ కూడా కేసీఆర్ ఎందుకు సైలెంట్ అయిపోయాడు బీజేపీకి యాంటీగా, మోడీని ఒక మాట అనకుండా ఎందుకు ఉంటున్నాడు అంటే చాలు, ఆల్రెడీ కూతుర్ని ఐదున్నర నెలలు పెట్టారు, మళ్ళీ వాళ్ళు కేసులు రేవంత్ రెడ్డితో కుమ్మక్కై ఈడీని దింపి మనల్ని ఎక్కడ అరెస్ట్ చేస్తారనేది కేసీఆర్కి కూడా భయం ఉంటుంది. ఇక్కడ భయం లేని రాజకీయ నాయకుడు ఎవరు లేరు, అందరికీ భయం ఉంటుంది. అయితే ఇక్కడ పరిస్థితి ఏంది ఇప్పుడు? గతంలో జగన్ అవసరం బీజేపీకి ఉన్నింది. ఏ రకంగా? రాజ్యసభలో బీజేపీ బలం లేదు కాబట్టి జగన్కి స్ట్రాంగ్ ప్రజెన్స్ రాజ్యసభలో ఉంది కాబట్టి రాజ్యసభలో బిల్లులు పాస్ కావాలంటే బీజేపీ మద్దతు లేకుండా పాస్ అయ్యే పరిస్థితి లేదు. అందుకని వాళ్ళు జగన్తో మంచిగా ఉండాల్సిన పరిస్థితి బీజేపీకి ఏర్పడింది. బీజేపీ జగన్ కూడా వాళ్ళకి అన్కండిషనల్ సపోర్ట్ ఇచ్చాడు. చివరికి వాళ్ళు అడగకుండా ఉన్న సందర్భాల్లో కూడా వాళ్ళు తన సపోర్ట్ అడగలేదు, తన సపోర్ట్ అవసరం లేదు వాళ్ళు, అయినా కూడా ఇచ్చాడు. అంటే నువ్వు అదేదో అంటారు కదా, నువ్వు ఒంగురా బాబు అంటే ఇతను సాష్టాంగ నమస్కారం చేశాడు జగన్, వాళ్ళు జస్ట్ వంగమన్నారు అంతే. అలాగా ఎందుకన్నా మంచిది సాష్టాంగ పడిపోతూ పోతుంది, వాళ్ళకి ఎక్కడ ఏమైనా కోపం వస్తుందేమో అన్న స్థాయిలో జగన్ బెండ్ అయిపోయాడు, సరెండర్ అయిపోయాడు. అట్లాగే చంద్రబాబు అయినా అంతే, చంద్రబాబు అప్పుడు సరెండర్ అయిపోయాడు, ఇప్పుడు కూడా సరెండర్ అయిపోయాడు. ఇప్పుడు ఏమన్నా చంద్రబాబు మోడీ గల్లా పట్టుకొని నీ నువ్విచ్చిన హామీలు ఎందుకు నెరవేర్చట్లేదు, ఈ విభజన హామీలు ఎందుకు నెరవేర్చట్లేదు అని ఏమన్నా అడుగుతున్నాడా? ఏమీ లేదు. చివరికి అమరావతికి అప్పు తీసుకోండి అంటే కూడా దానికి కూడా సైలెంట్గా కూడా, అప్పు అప్పు ఇవ్వడానికి నువ్వెవరు అయ్యా బాబు, నువ్వు గ్యారంటీ ఏంటి, మేము తీసుకోలేము అప్పు, మాకు నువ్వు నిర్మాణానికి రాజధాని నిర్మాణానికి ఫండ్స్ ఇవ్వకుండా అప్పు తీసుకోమనడం ఏంటని చంద్రబాబు అడగాలి కదా, అడిగాడా? అట్లాగే పోలవరం ప్రాజెక్ట్ డబ్బులు ఎందుకు ఇవ్వట్లేదని అడిగాడా? ఏమీ లేవు. ఇప్పుడు ఉక్కు కర్మాగారం కూడా డ్రామాలే జరుగుతున్నాయి. ఒక పక్క లేదు లేదంటూనే మెల్లగా అన్నీ చేసుకుంటూ వెళ్తున్నారు. దాన్ని ప్రైవేటీకరణకి ఏమేమి కావాలో ఆ వైపుగానే నడుస్తుంది. వీళ్ళేమో మేము కానివ్వమని చెప్తున్నారు. సో ఏ రకంగానూ మోడీని ఎదిరించే దమ్ము ధైర్యం రెండు పార్టీలకు లేవు. అయితే ఇప్పుడు పర్టికులర్గా మనం రెండు బిల్లుల గురించి మాట్లాడుకోవాలి. ఇప్పుడు ఇంకొక ఎనిమిది రోజుల్లో శీతాకాల సమావేశాలు ఇంకొక ఏడు రోజులు స్టార్ట్ అవుతున్నాయి. ఇందులో ప్రధానంగా రెండు బిల్లుల్ని మోడీ ప్రభుత్వం పెట్టబోతుంది. ఒకటి వక్ఫ్ బిల్లు, అంటే ముస్లిం వక్ఫ్ బోర్డు, దాని మీద మనం ఆల్రెడీ టాపిక్ చెప్పుకున్నాం. ఆ వక్ఫ్ బోర్డులో కొన్ని సవరణల్ని అది తీసుకొచ్చింది. ముఖ్యంగా నాన్ ముస్లింల బోర్డులో ఉండడం, ఆ వక్ఫ్ బోర్డు ఆస్తులన్నీ కూడా గవర్నమెంట్ కంట్రోల్లోకి తీసుకుని వచ్చేయడం, ఇవన్నీ చేయబోతుంది. దాన్ని పైకేమో రెండు పార్టీలు వ్యతిరేకిస్తున్నాయి. తెలుగుదేశం కూడా ఒక బిల్లుని మేము అవన్నీ ఒప్పుకోమని చెప్తుంది. ఆ మధ్య కూడా ముస్లిం పెద్దలు చంద్రబాబును కలిసినప్పుడు దీని మీద మేము పరిశీలించి నిర్ణయం తీసుకుంటాం అన్నాడు. కానీ ఇప్పటివరకు చంద్రబాబు తన నిర్ణయాన్ని ప్రకటించాల. అయితే చంద్రబాబుది ద్వంద్వ వైఖరి కనిపిస్తుంది. ఒక పక్కేమో పార్లమెంట్లో ఏమో వ్యతిరేకిస్తారు, కేబినెట్ మీటింగ్లో వీళ్ళ మంత్రులు దాన్ని వ్యతిరేకించరు. వీళ్ళ మంత్రులు వ్యతిరేకించాలి కదా, డిసెంట్ ప్రకటించాలి కదా, అది చేయరు. పార్లమెంట్లో ఏమో వ్యతిరేకిస్తున్నట్టు ఉంటారు. మరి ఇప్పుడు ఆ బిల్లుకి చంద్రబాబు మద్దతు ఇవ్వబోతున్నాడా లేదా అనేది ఇప్పటివరకు ఆయన అనౌన్స్ చేయలేదు. రెండవది జగన్ జగన్ ఆల్రెడీ విజయసాయిరెడ్డి క్లియర్గానే చెప్పాడు పార్లమెంటరీ కమిషన్లు, ఈ తొమ్మిది సవరణలు తొమ్మిది సవరణల్ని మేము వ్యతిరేకిస్తున్నామని జగన్ కూడా లేఖ రాశాడు. క్లియర్గా జగన్ ఈ సవరణలు తమ కొన్ని ముస్లిం పెద్దలు ఇతర పార్టీలు వ్యతిరేకిస్తున్నది వైసీపీ కూడా వ్యతిరేకిస్తున్నట్టు ఓపెన్గానే ప్రకటించారు. కాబట్టి ఇప్పుడు అదే వీళ్ళు చెప్పిన తొమ్మిది కానీ అలాగే ఉంటే ఖచ్చితంగా వైసీపీ యాంటీ ఓటు వేస్తామని కూడా వాళ్ళు ప్రకటించారు. అది కూడా తేలిపోతుంది కదా పార్లమెంటరీ సమావేశాలు వచ్చినప్పుడు ఆ సవరణలు అలాగే ఉంటే మార్చకుండా వైసీపీ సపోర్ట్ చేస్తుందా లేదనేది మనకి వైసీపీ వ్యవహారం కూడా తేలిపోతుంది. ఇక చంద్రబాబుది ఇంకా తేలలేదు. చంద్రబాబు కూడా అక్కడ తేలిపోతుంది కదా. నాకు తెలిసి చంద్రబాబు అయితే హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేయాల్సిందే, ఆయనకు మార్గం లేదు. జగన్కి కనీసం మార్గం ఉంది. ఎందుకంటే ఇప్పుడు జగన్ అవసరం ఎట్లాగో మోడీకి లేదు. మో జగన్ మోడీకి మద్దతు ఇచ్చినా ఇకపోయినా జ మోడీ అనుకుంటే జగన్ జైలుకి వెళ్తాడు. కాబట్టి మోడీకి జగన్ మద్దతు అవసరం లేదు. కాబట్టి ఆ బిల్లుకి సంబంధించి జగన్ పెద్దగా సపోర్ట్ చేసే పరిస్థితి, జగన్కి అంత బలం కూడా లేదు పార్లమెంట్లో. కాబట్టి అదేం లేదు. ఆల్రెడీ రాజ్యసభ సభ్యులు కూడా జగన్ వీక్ అయిపోయింది. రెండోది మోడీకి రాజ్యసభలో కూడా బలం పెరిగింది. కాబట్టి జగన్ అవసరం లేదు. ఏ రకంగానూ జగన్ అవసరం వాళ్ళకి లేదు. జగన్ అయ్యే ఇవ్వాలి. నేను అదే ఇందాక చెప్పినట్టుగా నువ్వు అసలు వంగద్దు, నువ్వు మాకు సంబంధం లేదన్నా కూడా ఈయన కాళ్ళ మీద పడే అవకాశం ఉంది. కానీ ఈ బిల్లుకు సంబంధించి అయితే జగన్ అలా చేస్తున్నట్టు ఇప్పటివరకు అయితే కనబడలేదు. సమావేశాల్లో ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో చూడాలి. ఇక రెండవ జమిలి ఎన్నికలు. జమిలి ఎన్నికలు చంద్రబాబు జగన్ ఇద్దరి మధ్య తేడా లేదు. ఇద్దరు కూడా జమిలి ఎన్నికలకు ఓకే. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా బీఆర్ఎస్ ఓకే జమిలి ఎన్నికలు. అలాగా నాన్ బీజేపీ నాన్ ఇండియా కూటమిలో ఉండే అనేక పార్టీలు కూడా జమిలి ఎన్నికలకు ఓకే అంటున్నారు. వాళ్ళకి పెద్ద ఇబ్బంది ఏమి లేదు. ఓన్లీ ఇండియా కూటమిలో పార్టీలే వ్యతిరేకిస్తున్నాయి జమిలి ఎన్నికల్ని. ఆ రకంగా చూసుకున్నప్పుడు ఇద్దరి ఇద్దరు కూడా దాన్ని వ్యతిరేకి వ్యతిరేకించట్లేదు. సో అది వాళ్ళ ఇష్టం కదా. జమిలి ఎన్నికలు వస్తే లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి. దానికి సంబంధించి ఇటు జగన్ కానీ ఇటు చంద్రబాబు కానీ జమిలి ఎన్నికలను ఆహ్వానిస్తున్నారు. సో ఇంకా మనం జ ఆ విషయంలో జగన్ బీజేపీకి సరెండర్ అయినట్టుగా అనుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అది వీళ్ళకి కూడా దాంట్లో ఏమీ ఇబ్బంది అయితే లేదు. కాబట్టి ఓవరాల్గా ఇప్పటికి కూడా ఓవరాల్ అంటే జగన్ బీజేపీని ధిక్కరిస్తాడా అంటే ధిక్కరించడు. ఎందుకు ధిక్కరించాలి అనేది అనుకుంటాడు జగన్ కూడా. ఎందుకంటే చంద్రబాబు కూడా అదే అనుకున్నాడు. కేసులు ఉన్నాయి జగన్ మీద. కాబట్టి ధిక్కరించి రూయిన్ అయ్యే కంటే అదేదంటారు కదా, బ్రేక్ అయ్యే కంటే బెండ్ అవ్వడం మేలు కదా అని. సో బ్రేక్ అవుతామా బెండ్ అవుతామా అనుకున్నప్పుడు బెండ్ అవుతారు. ఎప్పుడైనా ఎన్ని బీరాలు పలికినా నీ ప్రాణం మీదకి వచ్చినప్పుడు ఎవడైనా ఏం చేస్తాడు? సరెండర్ అవుతారు. ఎనిమికి సరెండర్ అయితే మనం ప్రాణాలు కాపాడుకోవచ్చు అనుకున్నప్పుడు సరెండర్ అవుతారు. అదే జరుగుతుంది ఇక్కడ. మోడీని తప్పు పట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ సిచ్యువేషన్ బెదిరించి బ్లాక్మెయిల్ చేసి కేసులు పెట్టి ప్రతిపక్షాలని లేకపోతే తమ మిత్రపక్షాలను కూడా కంట్రోల్లో పెట్టుకునే ఒక అన్డెమోక్రటిక్ దీన్ని మోడీ తీసుకురావడాన్ని మోడీని మనం విమర్శించాలి. సరెండర్ అయిన వాళ్ళని విమర్శించడం కాదు ఇక్కడ. ఎవడైనా ఆ ప్లేస్లో మనం ఉన్నా అదే చేస్తాం. సో అటువంటి సిచ్యువేషన్ తీసుకొచ్చింది ఎవరు? మోడీ కదా. అంటే నువ్వు నాకు సరెండర్ అవ్వకపోతే నిన్ను కేసుల్లో పెట్టి నీ జీవితాన్ని రూయిన్ చేస్తానని బెదిరిస్తుండేది ఎవరు? మోడీ కదా. మరి ఆ సిచ్యువేషన్ తీసుకొచ్చినప్పుడు ఆయన అనాలి కానీ చంద్రబాబునో జగన్నో విమర్శిస్తే లాభం ఏముంది? సో అది ఇంపార్టెంట్ ఇక్కడ. సో ఆ రకంగా తీసుకున్నప్పుడు జగన్ అయినా చంద్రబాబు అయినా మోడీకి సరెండర్ అవ్వక తప్పదు.
Okay sir, thank you so much.